India's premier wellbeing studio ReLiv అత్యాధునిక సహజ సిద్ధ ఆరోగ్య విధానాలైన remission and reversal of metabolic lifestyle disorders, cosmetology, complete skin and hair care, dentistry, complete oral care, pain మేనేజ్మెంట్తో preventive health కేర్లో పయోనీర్స్గా పిలువబడుతున్న ఏకైక సంస్థ ReLiv. నూతన ఉత్సాహ జీవితం కావాలంటే జీవన విధానంలో మార్పులతో పాటు మైక్రో న్యూట్రిషన్స్, ఎక్సెస్ ఫ్యాట్ తగ్గించుకోవడం, స్కెలిటల్ మజిల్ని పెంచుకోవడంతో పాటు శరీర ఆక్సిజన్ శాతాన్ని పెంచుకోవాలి. ఈ పంచతంత్రాలు మీ పంచప్రాణాలకు శ్రీరామరక్ష. ఆరోగ్యం, అందం, ఆనందం మీ రిలీవ్తోనే సాధ్యం. మరో జీవితం కాదు, ఉన్న జీవితాన్నే ఆరోగ్యంగా గడపాలంటే మీ ReLiv వెల్బిన్ని ఇప్పుడే సంప్రదించండి. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9000767060. సంప్రదించాల్సిన వెబ్సైట్ www.relivehealthy.com.
నమస్తే అండి, మీ డాక్టర్ కిషోర్ కుమార్. మనము యాక్చువల్గా ప్రివెంటివ్ హెల్త్ కేర్ మీద ఎవరైతే డాక్టర్స్ వర్క్ చేస్తున్నారో ఆ అన్వేషణలో ఈరోజు మనకి ReLiv అనేటటువంటి ఒక సంస్థ వాళ్ళు డాక్టర్ సౌజన్య గారు దీనిని యాక్చువల్గా స్థాపించడం జరిగింది. వాళ్ళ స్లోగను యాక్చువల్గా వచ్చేసరికి live life healthy and fit and smart అనే క్యాప్షన్తో యాక్చువల్గా వాళ్ళకి ప్రివెంటివ్ హెల్త్ కేర్ని ఇంట్రడ్యూస్ చేయడానికి పీపుల్కి ముందుకొచ్చారు. ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యి ఉండి ఈ యొక్క ప్రివెంటివ్ హెల్త్ కేర్ మీద మనం ఎలాగైతే Prime9 Health ఈ ప్రివెంటివ్ హెల్త్ కేర్ ఇనిషియేటివ్ భాగంగా ఎన్నో కార్యక్రమాలను మనం చేస్తున్నాం. అలాగే ఇంకొక అడుగు ముందుకు వేసి మనం ఈ యొక్క ప్రివెంటివ్ హెల్త్ కేర్ మీద వర్క్ చేసే వాళ్ళని అన్వేషణలో ఫస్ట్గా మనకి ఈ ReLiv అనే సంస్థ తగలటం, అట్లాగే డాక్టర్ సౌజన్య గారు ఈ యొక్క ReLiv అనే సంస్థను స్థాపించడానికి కావలసినటువంటి అంటే ఇన్స్పిరేషన్ ఏ విధంగా ఆవిడకి ఇన్స్పైర్ అయ్యారు, వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి ఎటువంటి మార్పులు ఇంతవరకు తీసుకొచ్చింది అనే దాని మీద వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. మనతో పాటు డాక్టర్ సౌజన్య గారు, అట్లాగే డాక్టర్ బాలాజీ గారు మన దగ్గర ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా డాక్టర్స్ అయ్యుండి కూడా ఈ యొక్క ఇనిషియేటివ్కి ఇంత పెద్ద బ్యూటిఫుల్ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెట్టడానికి, అంటే ఈ యొక్క ప్లేసు అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే వెల్ వర్స్డ్ ఎక్విప్మెంట్తో, అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్తో ఈ యొక్క సంస్థను స్థాపించడానికి చాలా సంతోషంగా ఉంది. First of all thank you so much అండి నన్ను ఇన్వైట్ చేసినందుకు. అట్లాగే ఈ యొక్క ReLiv అనే సంస్థ ద్వారా మన యొక్క ఈ ప్రివెంటివ్ హెల్త్ కేర్ మీద వర్క్ చేయాలనుకున్నట్టు యాక్చువల్గా డాక్టర్ సౌజన్య గారు యాజ్ ఏ ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యుండి కూడా మీరు ఈ ప్రివెంటివ్ హెల్త్ కేర్కి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటో మీ మాటల ద్వారా చెప్పండి.
నమస్తే సార్.
నేను కేవలం ఎంబీబీఎస్ డాక్టర్నే కాదు, నేను ఫెలోషిప్ చేశాను డయాబెటీస్లో, ఒబీసిటీలో, ఈస్థెటిక్ మెడిసిన్లో. అంతేకాదు ఐఎస్బిలో health care management, business analytics, ఐఐఎంలో health care analytics కూడా చేశాను. అయితే ఈ ReLiv స్థాపించడానికి ఇన్స్పిరేషన్ మాత్రం ఇంత చేసినా కూడా లైఫ్ స్టైల్ డిజార్డర్స్తో మనం ఏదో దానివల్ల వచ్చే నష్టాల్ని పోస్ట్పోన్ చేయటమే కానీ దాన్ని తగ్గించుకునే మార్గం లేదా అనే అన్వేషణలోనే ఈ న్యూ ఏజ్ మెడిసిన్లో ఎప్పుడైతే మేము ఈ డయాబెటీస్ని తగ్గించుకోగలం, ఒబేసిటీని తగ్గించుకోగలం, లైఫ్ స్టైల్ వల్ల కలిగే నష్టాల్ని తగ్గించుకోగలం, దానికి డేటాని ఎలా ప్రొక్యూర్ చేస్తే ఎలా కరెక్ట్గా మనం అప్రోచ్ ఇచ్చి దాన్ని బెటర్ రిజల్ట్స్ ఎలా తెచ్చుకోవాలి అన్నది అర్థమైందో, ఆ జర్నీలో మేము ఎప్పుడైతే తెలుసుకున్నామో ఈ హెల్త్ కేర్ మేనేజ్మెంట్ జర్నీలో ReLiv స్థాపించడానికి అది చాలా మాకు మోటివేషన్ ఇచ్చింది. బేసిక్గా మా మామగారిని at his age of 56 we lost him. ఒబీసిటీకి, డయాబెటీస్కి ఆయన చనిపోయినప్పుడు నిజంగా మా జీవితాలు అయితే తారుమారైపోయినాయి, తలకిందులు అయిపోయినాయి. మేమిద్దరం, నా మెడిసిన్ అవ్వలేదు, అప్పుడే ఆయన ఉద్యోగంలో యూకే వెళ్ళున్నారు, మాకేం చేయాలి అగమ్యగోచరమైన పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ఇంకెవ్వరికి రాకూడదని ఆనాడే మేము యూకే నుంచి వెనక్కి వచ్చేసాం. వచ్చిన తర్వాత అదే పనిలో మేము వెతకగా వెతకగా ఈ స్ట్రక్చర్ని, ఈ ఒక మోడల్ని ఇలా తయారు చేస్తే ఎంతోమందిని రీచ్ అవుట్ అవ్వచ్చు. అందులో కూడా మా ఫస్ట్ ట్రయల్స్ అన్నది మేము చేసింది మా నాన్నగారి మీదే చేసాం. ఆయనకి ఎప్పుడైతే ఆరోగ్యం మెరుగైందో మాకు తెలిసిన వారికి చేసాం, వారికి ఎప్పుడైతే ఆరోగ్యం మెరుగైందో ఆ ధైర్యంతో ముందుకొచ్చి సార్ కూడా ఆయన హై పేయింగ్ జాబ్ వదిలేసుకొని, ఆయన triple masters and PhD in psychology ఆయన వదిలేసుకొని నా కోరిక, ఆశ అనండి ఏదన్నా కానివ్వండి, ఆ విషన్ని నమ్మి నాతో కలిసి నన్ను ఇన్స్పైర్ చేస్తూ నా వెంట ఉండి నడుస్తూ మేము ఒక 1200 స్క్వేర్ ఫుట్ స్పేస్లో 4 ఏళ్ల ముందు స్టార్ట్ చేస్తే ఇవాళ 25,000 స్క్వేర్ ఫుట్ స్పేస్లో ఒక కంప్లీట్ స్ట్రక్చర్. మెటబాలిక్ మెడిసిన్ అంటే, ఫిట్నెస్ అంటే అందంగా కనిపించటము, ఆరోగ్యంగా ఉండటము, ఫిట్గా ఉండటానికి ఏవైతే కావాలో అవన్నీ లేటెస్ట్ ఫ్యూచరిస్టిక్ ఎక్విప్మెంట్ టెక్నాలజీస్, మా కస్టమైజ్డ్ మొబైల్ అప్లికేషన్, ఇన్నిటితో ముందుకు రావటానికి నాకు సపోర్టు, స్ఫూర్తి మాత్రం మా ఇంట్లోనే మా వారు దొరకటం, అది మాత్రం అదృష్టం అండి ఇన్నిట్లో. ఇదిగోండి మా sir, he is Doctor Balaji, he's triple masters and PhD in psychology. మేము ఫిజికల్ హెల్త్ ఎంత ఇంపార్టెంటో మెంటల్ హెల్త్ అంతే ఇంపార్టెంట్ అని నమ్ముతాం. అంతేకాదు ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో విత్డ్రాల్ సిమ్టమ్స్ ఉంటాయి. ఎలాగైతే ఆల్కహాల్కి, స్మోక్కి విత్డ్రాల్ సిమ్టమ్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్కి పిండి పదార్థం తగ్గించినప్పుడు కూడా తట్టుకోవటం కష్టం, విత్డ్రాల్ సిమ్టమ్ ఉంది. అట్లాంటప్పుడు ఒక సైకలాజికల్ కౌన్సిలింగ్ సపోర్ట్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ కీ ఫ్యాక్టర్ని మాకు ఇన్ హౌస్ రిసోర్స్ ఉంటాం, సార్ లాంటి సీనియర్ ఉంటాం అన్నది కూడా మా ఎదుగుదలకి, ఇంత ఫాస్ట్ ఎదుగుదలకి దోహదపడిందనే చెప్పాలి.
నమస్కారం అండి. Thanks Kishore గారు, thanks Prime 9, thanks for being here at ReLiv. ReLiv means a lot for us because we want to make sure that people are happy, healthy, fit and smart. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, whether you agree or not, ప్రతి వాళ్ళు వాళ్ళ ఓన్ బ్యాగేజ్ క్యారీ చేస్తూ ఉంటారండి. వాళ్ళ సమస్యలు కానీ, ఇంట్లో సమస్యలు కానీ, బయట సమస్యలు కానీ, ఫినాన్షియల్ సమస్యలు కానీ, are వృత్తిరీత్యా ఉన్న సమస్యలు కానీ, everybody they'll be carrying their own baggage. In the sense, psychology, it's all about how you handle it is an art. That's where the psychologist comes into the picture. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, రీలివ్లో ఫిజికల్ హెల్తే కాదండి, మెంటల్ హెల్త్ కూడా చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, క్లయింట్తో ఆ ఎమోషనల్ టచ్ అనేది, working with loads of empathy అనేది చాలా చాలా important. At ReLiv we work with loads of empathy and emotional intelligence. ఒక క్లయింట్ కానీ, we don't call people as patients అండి, because when you call somebody as patient, it's a sick feeling. అందుకని we call them clients. They are friends and family, to be very frank with you. And ఒక క్లయింట్ వచ్చినప్పుడు వాళ్ళతో we spend minimum 45 minutes to 1 hour. Take it for granted. And when you talk to them for such a long duration, they'll become your friends and family. And then what happens, they'll open up, they'll try to tell you all the root cause behind their problem. Then it will be easy to handle them. And also, you got to win their faith and respect. When you win their faith and respect, they'll become your family. And ఒక మనిషిని హ్యాపీగా, హెల్తీగా ట్రీట్ చేసి పంపిస్తే, they'll give you 5 more happy family members. That's the concept here. And end of the day, achieving health is very, very important. And at ReLiv, మేము మెటబాలిక్ డిజార్డర్స్ మీద పనిచేస్తామండి. We work on remission and reversal of metabolic disorders. Metabolic disorders అంటే I'm talking about diabetes, obesity, hypertension. Sometimes combination of diabetes and obesity, we call it as diabesity, because most of the people doesn't know. And ఇంకో విషయం ఏంటంటే, we work on aesthetic medicine, అంటే కాస్మెటాలజీ అండి. We are single point of contact for complete skin and hair solutions. Also we are into dentistry and pain management. So I would like to ప్రతి వాళ్ళని ఒకసారి రీలీవ్ విజిట్ చేయండి. Okay, take the experience and take healthy home.
రిలీవ్లో చేసేటటువంటి సర్వీసెస్, ప్రివెంటివ్ హెల్త్ కేర్ మీద వాళ్ళు చేసేటటువంటి ఎంతో అంటే సైంటిఫికల్గా మిమ్మల్ని ఒక రీఫ్రెష్ చేసి ఒక సైకలాజికల్గా కూడా, అంటే మెజారిటీ ఆఫ్ the problems సైకాలజీతో start అవుతూ ఉంటాయి. వాళ్ళ మెంటల్ స్ట్రెంగ్త్ చాలా ఇంపార్టెంట్, తర్వాతే ఫిజికల్ ఫిట్నెస్ అనేటటువంటిది. ఇక్కడ రెండు కాంబినేషన్స్లో ఈ యొక్క మెడికల్ డాక్టర్స్ అయినప్పటికీ కూడా ఈ ప్రివెంటివ్ మీద ఇంతలా వర్క్ చేసి ఇంత బ్యూటిఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కనుక క్రియేట్ చేయడం అనేటటువంటిది సామాన్య విషయం కాదు. ఎన్నో కోట్లు వెచ్చించి అడ్వాన్స్డ్ టెక్నాలజీ, ఇంపోర్టెడ్ మిషనరీతో ఈ యొక్క ReLiv అనే సంస్థను స్థాపించడం, ఒక్కసారి డాక్టర్ బాలాజీ గారు చెప్పినట్టు ఒక్కసారి మీరు వచ్చి దీన్ని విజిట్ చేసి దాని ఎక్స్పీరియన్స్ని కనుక పొంది మీ యొక్క లైఫ్ని రిజోనేట్ చేసి మీ ఏజ్ని తగ్గించుకోగలుగుతారని నేను ఆశిస్తున్నాను. ఈ సందర్భంలో thank you so much అండి, నన్ను స్పెషల్గా ఇన్వైట్ చేసినందుకు. మీ రిలీవ్లో నేను కూడా ఆ ఎక్స్పీరియన్స్ పొందినందుకు చాలా సంతోషం. మా వంతుగా Prime9 Health నుంచి మేము ప్రివెంటివ్ హెల్త్ కేర్ మీద మేము యుద్ధమే చేస్తున్నాము. దానికి మేము మా సహాయ సహకారాలు మీకు అందుబాటులో ఉంటాయి. అట్లాగే మేము ఈ అన్వేషణలో ఎవరైతే ప్రివెంటివ్ హెల్త్ కేర్ మీద ఉన్నటువంటి పీపుల్ని, ఆ యొక్క హెల్త్ డాక్టర్స్ అనండి, ఎవరైనా వాళ్ళ ద్వారా మా అన్వేషణలో మీరు ముందుకొచ్చి మేమున్నాము అని ఎన్నో కార్యక్రమాలను మనం ReLiv మీద చేద్దాం. మన సర్వీసెస్ని ఒక పీపుల్లోకి తీసుకెళ్దామని నేను ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. Thank you so much అండి.
Thank you so much.
Thanks.
Thank you.